ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉండడం, మరోవైపు తెలుగుదేశం జనసేన పార్టీలు పొత్తులో భాగంగా కలిసి ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించడంతో ఆ కూటమి సైతం బలంగా ఉంది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాలు దక్కించుకోబోతోంది అనేది ఉత్కంఠ రేపుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న సంగతి తెలిసిందే. అయితే వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి నూట నాలుగు స్థానాల్లో గెలుపొందడం ఖాయమని సర్వేలో స్పష్టం చేసింది. ఇకపోతే అధికార వైసీపీ కేవలం నలభై తొమ్మిది సీట్లకే పరిమితం కాబోతుందని తెలిపింది. మిగిలిన ఇరవై రెండు నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్టుగా గట్టి పోటీ ఉంటుందని స్పష్టం చేసింది. ఇక ఏపీలో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. లోక్సభ స్థానాల విషయానికి వస్తే టీడీపీ జనసేన కూటమి పద్దెనిమిది స్థానాలను కైవసం చేసుకుంటుందని Pioneer Poll Strategies Private Limited survey వెల్లడించింది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు స్థానాలకే పరిమితం కాబోతుందని తెలిపింది. గత ఎన్నికల్లో వైసీపీ ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో గెలుపొందింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ సంఖ్య కేవలం ఏడు స్థానాలకే పరిమితం కాబోతుందని Pioneer Poll Strategies Private Limited స్పష్టం చేసింది. తెలుగుదేశం జనసేన కూటమికి వచ్చే ఎన్నికల్లో భారీ ఓట్ షేరింగ్ పెరగడం ఖాయమని స్పష్టం చేసింది సర్వే. ఈ కూటమికి యాభై ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లు పడతాయని వెల్లడించింది. మరోవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు పాయింట్ ఆరు శాతం ఓట్లు మాత్రమే పడతాయని తేల్చింది. మరోవైపు ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ శాతం కూడా అనూహ్యంగా పెరిగే అవకాశం ఉందని తెలిపింది. కాంగ్రెస్ ఓట్ షేరింగ్ మూడు శాతం వరకు పెరుగుతుందని తెలిపింది. మరోవైపు బీజేపీకి ఒకటి పాయింట్ మూడు శాతం, ఇతర పార్టీలకు ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లు పడతాయని స్పష్టం చేసింది. ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేను వరకు ఈ సర్వే చేపట్టినట్లు Pioneer Poll Strategies Private Limited సంస్థ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వే చేపట్టినట్లు తెలిపింది. మొత్తం యాభై మూడు వేల మంది శాంపిల్స్ సేకరించినట్లు వెల్లడించింది. ఇకపోతే ఈ సర్వేలో పాల్గొన్న వారిలో యాభై నాలుగు శాతం మంది పురుషులు, నలభై ఆరు శాతం మంది మహిళలు ఉన్నట్లు Pioneer Poll Strategies Private Limited వెల్లడించింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.